Praise the lord. నిత్య స్తోత్రార్హుడును నిరంతర పరిశుద్ధుడునైయుండి పరలోకమందు దూతగణంబుల చేత పరిశుద్ధుడు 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 అని ఆరాధించబడుతున్న యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి పదిహేడు శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన సన్నిధి, ఆయన కృప నిత్యము మీకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రతిదినము దేవుని వాక్యం వినడానికి ప్రభువిచ్చిన ఈ తరుణాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. రండి, ఈ దినమున దేవుని వాక్యమును చదువుకొని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము నలభైవ కీర్తన మూడవ చరణం. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మిక ఇంచెదరు. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అత్యంతమైన కనికరము ప్రేమను బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము చదవబడిన లేఖనములో నుండి నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి కుటుంబమును మీరు దీవించండి. నశించు ప్రతి ఆత్మ రక్షణ పొందునట్లుగా నీ కార్యము జరిగించండి. కడవరి దినములలో అపవాది నాశనము చేస్తున్న ప్రతి ఆత్మను విడిపించండి. ప్రతి కుటుంబానికున్న బంధకములను క్రీస్తు నామమున తొలగించి కృంగిన వారికి ఆదరణ, బలహీనులకు చేయూత అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న నలభైవ కీర్తన మూడవ చరణములో దావీదు భక్తుడు తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను, అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మిక ఉంచెదరు అని కీర్తిస్తూ ఉన్నాడు. ఈ వచనములో ప్రభువు తన జీవితములో చేసిన ఉపకారాలను బట్టి తనను నాశనకరమైన గుంటలో నుండి పైకి లేపినటువంటి దాని కొరకు ఆయన చేసిన మేళ్లను బట్టి దేవునిని స్తుతించాలి అనుకున్నాడు. అయితే నా నోట చక్కని కీర్తనుంది, నేను దేవుణ్ణి ఘనపరుస్తున్నాను అని చెప్పలే. నా నోట దేవుడే ఆ కీర్తన ఉంచాడు అని చెప్పాడు. తనలో తాను ఎక్కడా కూడా హెచ్చింపుగా మాట్లాడలేదు. నేను ఈ కీర్తన ద్వారా దేవుణ్ణి స్తుతిస్తున్నాను, ఈ కీర్తన నేను దేవుని కొరకై పాడుతున్నాను, దేవుడు నాకు ఈ తలంతిచ్చాడు అని కాకుండా దేవుడే నా నోట ఆ కీర్తన ఉంచాడు అన్నాడు. నిజముగా దేవుని కార్యాలను దావీదు ఎంత చక్కగా తలపోస్తున్నాడో, ఎంత చక్కగా దేవునిని మహిమపరుస్తున్నాడో. అనేకులు దానిని చూచి దేవుని యందు భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచుతారు అన్నాడు. ఒక గాయకుడు ఒక కీర్తన పాడితే రెండు కార్యాలు జరుగుతున్నట్లుగా మనము చూస్తున్నాం. మొదటిది, దానిని విన్నవారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారని. రెండవది, వారు దేవునిని ఆ కీర్తనను బట్టి విశ్వసిస్తారని దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నేడు ప్రపంచములో లేక మన సంఘాలలో అనేక మంది గాయకులను చూస్తున్నాం. అనేక మంది ప్రభువుని బట్టి పాటలు పాడుతూ ఉన్నారు. అయితే వారి నోట ఉంచినటువంటి పాట, వారి నోట నుండి వెలువడుతున్న ఆ కీర్తన దేవుడు వారి నోట ఉంచిన కీర్తనేనా? వారు చేసిన మేలు కొరకై స్తుతించేటువంటి అనుభవమేనా? ఆలోచించండి. నేడు అనేక మంది దేవునిని స్తుతిస్తూ ఉన్నారు, కానీ వారు పాప ఊబిలో నుండి పైకి ఇంకనూ రాలేదు. పాప ఊబిలోనే ఉండి పాపములోనే జీవిస్తూ వారు దేవునిని స్తుతించడం అనేది చాలా దుఃఖకరం.
ప్రభువుని మనము ఎప్పుడు స్తుతించాలి అని అంటే, ప్రభువు మన జీవితములో చేసిన ఆశ్చర్యకరమైన మేలును బట్టి. ఏమిటా మేలు? రోమాపత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదో వచనమును నందు, ఒకప్పుడు మీరు పాపమునకు దాసులైతిరి, ఇప్పుడు దాని నుండి విడిపించబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము అని చెప్పి కీర్తించాలి. ఈనాడు స్తుతించేటువంటి వారు పాపములోనే బ్రతుకుతూ ఏమని స్తుతిస్తారు? దేవుడు వారి జీవితములో ఏ కార్యము చేశాడు అని వారు ప్రభుని మహిమపరుస్తారు? ఆలోచించండి. పైగా వారు కీర్తిస్తున్నప్పుడు విన్నటువంటి వారు భయభక్తులు కలిగి ఉంటున్నారా? వారి కీర్తన వినేవారిలో భయభక్తులను పుట్టిస్తుందా? ఒక గాయకుడు పాట పాడితే ఆ పాటలో ఉన్నటువంటి భావము, దేవుడు వారి జీవితాల్లో చేసిన కార్యాలను విన్నప్పుడు భయభక్తులు అనేవి కలగాలి. అంతేకాదు, ఆ కీర్తనను బట్టి అనేక మంది దేవుని యందు నమ్మికయుంచాలి. ఆంధ్ర క్రైస్తవ కీర్తన వ్రాసినటువంటి భక్తులలో రావూరి లక్ష్మణ, రావూరి రాము అనబడుతున్నటువంటి గొప్ప దైవజనులు ఉండేవారు. లక్ష్మణ చిన్నవాడు, రామ పెద్దవాడు. అయితే వారు ముందు లక్ష్మణ రక్షించబడిన తరువాత అప్పటి పరిస్థితిని బట్టి అతడు తక్కువవారి జాతి దేవుణ్ణి విశ్వసించాడని తన తమ్ముడైన లక్ష్మణ్ణి రామ అనబడుతున్న వాళ్ళ అన్నయ్య వెలివేశాడు. అయితే ఒక రోజున లక్ష్మణ వీధిలో వెళుతూ సువార్త ప్రకటిస్తూ అతడు దేవుని ప్రేమ ఇదిగో అనే కీర్తన పాడుతుంటే ఆ కీర్తన చేత వాళ్ళ అన్నయ్య పట్టుబడ్డాడు. అతడు కూడా రక్షించబడ్డాడు. ఇద్దరూ కలిసి అద్భుతమైన సేవ చేసినట్లుగా వారి యొక్క సాక్ష్యం మనకు తెలియపరుస్తుంది. ఈ రోజున ఒక కీర్తన ఒక మనిషిని దేవుని యందు విశ్వాసములోకి నడిపించేదిగా, ఒక కీర్తన ఒక మనిషిని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంచేదిగా మార్చగలుగుతుంది. అయితే నేడు అనేక మంది గాయకులు వచ్చారు, అనేక కీర్తనలు మనం వింటూ ఉన్నాం. అయితే ఏ కీర్తనైనా మన జీవితములో కార్యం జరిగిస్తుందా? ఏ కీర్తన ద్వారానైనా మనము దేవుని యందు విశ్వాసములో బలపడుతున్నామా? ఆలోచించండి. పాటలు పాడుతున్న దేవుని బిడ్డలారా, మీరు పాపము నుండి విమోచించబడిన వారేనా? క్రీస్తు అను బండ మీద మీరు స్థిరపడిన వారేనా? మీరు రక్షింపబడి దేవునిలో ఎదుగుతున్న వారేనా? మీ కీర్తనల ద్వారా ప్రజలు దేవునిలో సాగుతున్నారా? దేవుని యందు విశ్వాసముంచుతున్నారా? భయభక్తులు కలిగి వారు బ్రతుకుతున్నారా? ఆలోచించండి. లేని ఎడల మీ కీర్తనల యొక్క ఫలితం ఏమిటి? దావీదు భక్తుడు దేవుడు నా నోట ఉంచాడు ఈ పాట అంటున్నాడు. అంటే దేవుడు తన జీవితంలో కీర్తన కొరకై తనను వాడుకుంటున్నాడు అన్న సంగతి అర్థమయ్యింది. దేవుడు తాను చేసిన ఉపకారాలను బట్టి దేవునిని స్తుతించాలని దావీదు సంకల్పించినప్పుడు ఏ కీర్తన చేత స్తుతించాలో దేవుడే తన కీర్తనను తాను సిద్ధపరుచుకున్నాడు. ఇస్రాయేలీలు ఎర్ర సముద్రం దాటినప్పుడు ప్రప్రథమైన కీర్తన వారు పాడారు. మోషే అలాగే ఇస్రాయేలీలు పాడిన ఆ కీర్తన ఎంతో రమ్యమైనది. చుట్టుపక్కల వారికి భయాన్ని పుట్టించింది. దేవుని యందు విశ్వాసమును కలిగించింది. యెహోవాను గానము చేసెదము అన్న ఆ కీర్తన ఎంత ప్రశస్తమైనదో! దేవుని గంభీరమైన కార్యములు, ఆయన ఇశ్రాయేలీల ప్రజల కొరకు చేసిన అద్భుతాలు ఆ కీర్తన యందు దైవజనుడైన మోషే ఎంత చక్కగా ప్రశంసించాడో మనమెరుగుదుము. దైవజనులు అనేక మంది ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో గాని లేక పాత తరం వారిలో రాసిన దైవజనుల కీర్తనలు గాని ఎంత శ్రేష్టమైనవో, ఎంత అమూల్యమైనవో. దేవుని పిల్లలుగా మనము ఏది చేసినను దేవునికి మహిమయు, అనేక మందికి రక్షణ ఆశీర్వాదములను, మనకు దీవెనయు కలగాలి. మనలను బట్టి అనేక మంది ప్రభువు దగ్గరకు నడిపించబడాలి. మనలను బట్టి దేవుడు మహిమపరచబడాలి. అట్టి రీతిగా మన ఆత్మీయ జీవితాలను మలుచుకొని ప్రభువు పిల్లలమై లోకమందు సాక్షులుగా బ్రతకడానికి మనలను మనమే సిద్ధపరుచుకోవాలి. అట్టి శ్రేష్టమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి ఎంతగానో మమ్మలను ప్రేమించి నడిపిస్తున్నందుకు వందనాలు. విన్న వాక్యము మా హృదయములలో ఫలింపునివ్వండి.
ఈ దిన వాక్యము ద్వారా ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ కృపలో వర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.